ఇంట్లో ప్రతిరోజు వినే కథో చూసే కథో అయితే సిల్వర్ స్క్రీన్ మీద మరింత బాగుంటుంది. అందులోనూ వెండితెర మీద మెప్పించిన ఆ కథ ఇప్పుడు ఇళ్లల్లో కూర్చున్న చోటికి అందుబాటులోకి వస్తే అది చిన్న కథ కాదు. యస్, 35 చిన్న కథ కాదు క్రేజ్ గురించి మాట్లాడాలంటే చాలా పెద్ద కథ మరి.
100 మిలియన్ల మినిట్స్కు పైగా వ్యూయింగ్ టైంతో ఆహా స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లో దూసుకుపోతోంది 35 చిన్న కథ కాదు. తిరుపతి నేపథ్యంలో సాగే మధ్యతరగతి కుటుంబ కథ ఇది. మూస ధోరణిలో సాగే చదువుల్లో ఇమడలేక ఇబ్బంది పడ్డ ఓ కొడుకు కథ ఇది. ఇలాంటి ఇబ్బందులను ప్రతిరోజు చూస్తున్నవారు కోకొల్లలు. వారందరూ కలిసి 35 చిన్న కథ కాదు సినిమాను భారీ చిత్రంగా మెచ్చుకుంటున్నారు. తల్లి కొడుకుల అనుబంధాన్ని కళ్లకు కట్టినట్టు చూపించిన సినిమా 35 చిన్న కథ కాదు. రానా దగ్గుబాటి సమర్పించిన ఈ సినిమాలో సిసలైన ఎదుగుదల అంటే ఏంటో నిర్వచనం చెప్పారు. గౌతమి, నివేదా థామస్, విశ్వదేవ్, ప్రియదర్శి, పిల్లలు ఎవరి రోల్లో వారు అద్భుతంగా నటించారు. ఇది మన కథ అని అందరూ అనుకునేలా తెరకెక్కించారు కెప్టెన్. అర్థం చేసుకుంటే ఏదీ కష్టం కాదు. గెలవడమనే ప్లస్ వైపు అడుగులు వేస్తుంటే అందరికీ ఎదురయ్యే మజిలీ సున్నా అంటూ సినిమా థీమ్ని ట్రైలర్లోనే అద్భుతంగా ఆవిష్కరించారు లేటెస్ట్గా ఆహా టీం. సెలవుల్లో ఫ్యామిలీతో సినిమా చూడాలనుకునే వారికి 35 చిన్న కథ కాదు పర్ఫెక్ట్ మూవీ అనే మౌత్ టాక్ ఆల్రెడీ స్పీడ్ అందుకుంది.